శ్రీమాత్రే నమః. అంతర్వాణి. మాట విలువంతా అని లెక్కడిగితే ఆ మనిషిని ఈ సమాజంలో నిలిపేటంతా అని పెద్దల మాట. అంటే ఓ మంచి మాట మనిషిని రక్షిస్తుంది, మరో మాట అదే మనిషిని భక్షిస్తుంది అనడంలో అతిశయోక్తి లేదు. ఆ దైవం కూడా అమృతవాక్యం లాంటి మంత్రంతో మాత్రమే ప్రీతి చెంది వరాలు అందిస్తాడు. లేకపోతే యమధర్మరాజై ప్రాణాలు తీస్తాడు. ఇది నిజం. మాట విలువ పెంచుకొని తన విలువను పెంచుకోవడం యోగ జీవితం పరమావధి. అదే పరమధ్యేయం కూడా. జై గురుదేవ్. ఈనాటి లలిత గేయం. అమ్మ అంటే ఆది దైవమురా, అమ్మ అంటే ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా. అమ్మ ఉంటే ఆనంద నిలయమురా, అమ్మ ఉంటే ఆనంద నిలయమురా, అమృతము జనియించే ఆనంద నిలయమురా, ఆనంద నిలయమురా. లేమితనము లేని చైతన్య నిలయము, లేమితనము లేని చైతన్య నిలయము, లోభతనము లేని, లోభతనము లేని నిత్య చైతన్య నిలయము, నిత్య చైతన్య నిలయము. అమ్మ ఉన్న ఆలయము, అమ్మ ఉన్న ఆలయము. అమ్మ అంటే ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా. అనవరతము అనవరతము ఆత్మబలము నింపుతూ, అనవరతము ఆత్మబలము నింపుతూ, అనుభవముతో అనుభవముతో అనుభావముతో అనుభావముతో అడుగులు వేయించే దేవతరా అమ్మ, అడుగులు వేయించే దేవతరా అమ్మ. అమ్మ అంటే ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా. నిత్యము అనుమోదము కలిగించి, నిత్యము అనుమోదము కలిగించి, అనునిత్యము ఆశీర్వదించి, అనునిత్యము ఆశీర్వదించి దారి చూపే మార్గదర్శిరా అమ్మ, దారి చూపే మార్గదర్శిరా అమ్మ. అమ్మ అంటే ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా.
అనూర్జితము కాని సిరి సంపదలందించి, అనూర్జితము కాని సిరి సంపదలందించి, అద్వితీయమైన, అద్వితీయమైన అనంత శక్తిని నింపే అనురాగవల్లిరా అమ్మ. అద్వితీయమైన అనంత శక్తిని నింపే అనురాగవల్లిరా అమ్మ, అనురాగవల్లిరా అమ్మ. అమ్మ అంటే ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా. కష్టాలను ఇష్టాలుగా మార్చి, కష్టాలను ఇష్టాలుగా మార్చి, కన్నీరును పన్నీరుగా మార్చి, కన్నీరును పన్నీరుగా మార్చి, జీవితములో, జీవితములో సజీవత్వమును నింపే, మన జీవితములో సజీవత్వమును నింపే అనురాగ దేవతరా అమ్మ, అనురాగ దేవతరా అమ్మ. అమ్మ అంటే ఆది దైవమురా, అవనిలోని ఆది దైవమురా. అమ్మ ఉంటే ఆనంద నిలయమురా, అమృతము జనించే ఆనంద నిలయమురా, అమృతము జనించే ఆనంద నిలయమురా, ఆనంద నిలయమురా. జై గురుదేవ్. రచనాగానం సాయి మణి ప్రియ.